సనత్ నగర్ నియోజకవర్గం పరిధిలోని బన్సిలాల్పేట్ చాచా నెహ్రూ నగర్ ప్రధాన రహదారిపై 16 ఎకరాల హిందూ శ్మశాన వాటికను వికాస్ అగర్వాల్, అను అగర్వాల్ అనే వీరిద్దరూ కబ్జా చేసి అక్రమంగా బిల్డింగ్ నిర్మాణ పాలనను చేపట్టారని Kuruma Sangham ప్రతినిధులు ఆవేదన వ్యక్తపరిచారు. ముత్తాతల నుండి ఇదే ప్రాంతంలో సమాధులు ఉండేవని, వాటన్నిటిని వారి ఎముకలను సైతం కనబడనీయకుండా తవ్వకాలు జరిపి మరీ సమాధులను తొలగించి ప్రభుత్వ అధికారులను కోర్టులను పక్కదారి పట్టించి అక్రమ నిర్మాణం చేపడుతున్నారని నిర్మాణం చేపట్టిన ప్రాంతంలో బైఠాయించారు. Go back Marwadi, go back Marwadi నినాదాలు చేస్తూ మార్వాడీల దిష్టిబొమ్మను అదే ప్రాంతంలో తగలబెట్టారు.
ఇది సనత్ నగర్ కాన్స్టిట్యున్సీలో కవాడిగూడ బన్సిలాల్పేట్. ఇది ఇక్కడ పూర్వీకులు గత మన రజాకార్ల టైం నుంచి మాకు కేటాయించిన కుర్మ యాదవులకు మళ్ళీ హిందూ శ్మశాన వాటికగా అప్పుడు కాష్టాగం లేకుండా బొందలు ఉండే, తొవి పూడ్చి పెట్టేటోళ్ళము బొందలు. మేము మా పూర్వీకులే అందరివి ఇక్కడ బొక్కలు ఉన్నాయి, అస్థికలు ఉన్నాయి, మళ్ళీ గోరీలు ఉన్నాయి. రాను గత ప్రభుత్వంలో దీన్ని మొత్తం కబ్జా అయిపోయి మొత్తం లూటీ అయిపోయి జాగా ఇంత ఇంచు ఒక చిన్న పోరని చనిపోతే కూడా పాతేయడానికి జాగా లేకుండా మొత్తం ఇంత పెద్ద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. అక్కడ పైపులు వేసి అక్కడ షెడ్లు ప్రతి కబ్జా అయిపోయినాయి. ఇక్కడనేమో ఇక్కడ షాపులు, పైపుల షాపులు, ఇదంతా నలుగురు మార్వాడోళ్ళు కలిసి మొత్తం వాళ్ళ అన్నదమ్ములు కలిసి కబ్జా చేసిండ్రు. ఇంట్లో బావి ఉండే, బావిని పూర్తి చేసిండ్రు, మున్నమోపుల బావి. అదే విధంగా ఎత్తుడు కాళ్ళు దింపుడు కాళ్ళు అని సాయిబాబా గుడి వెనక ఉంది. ఇప్పుడు శవాన్ని తీసుకొచ్చినప్పుడు అక్కడ దించుతాం మేము, అది కూడా కబ్జాకై గుడి లోపలికి వెళ్ళిపోయింది. ఈ తవ్వితే రాత్రి రాత్రి తవ్వాల్సిన అవసరం ఏముంది? రాత్రి పూట తవ్వి జేసీబీలతో తవ్వి బొందలని అస్థికలతో సహా లారీలలో వేసి పంపించిండు. ఆ ప్రూఫ్లు ఆనవాయిలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా తవ్వినా కూడా గవర్నమెంట్ కానీ పోలీసు కానీ తవ్వితే మాత్రం అన్ని బొక్కలే వెళ్తాయి, అందులో శవాలే వెళ్తాయి. ఇది సర్వే నెంబర్ 8 107.
ఇప్పుడు ఈ
సివిల్ గా మేము హైడ్రా కమిషనర్ కు రంగరాజన్ కు ఇచ్చాము, అదేవిధంగా కలెక్టర్కి ఇచ్చినాము, మరియు జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా ఇచ్చినాము. అందరు ఇది గ్రేవ్ యార్డ్ అనే చెప్పిండ్రు. ఒక్కళ్ళు కూడా ఇది ఉట్టి స్థలం కాదు, ఇవి పూర్వీకుల బొందలు ఉన్నాయి, ఇక్కడ అందరిని పూడ్చినవి ఉన్నాయి. అక్కడ కట్టొద్దని చెప్తే కూడా ఆడు కోర్టుకు పోయినా ఇది నా జాగా, అది 7వ నెంబర్ది చూపించి ఇది 8వ నెంబర్, ఇది బొందల గడ్డ 8వ నెంబర్, దీని మీద చూపిస్తున్నాడు. ఆడు దౌర్జన్యంగా వచ్చి ఆ మారోడోడు చెంచాలని గుండాలను పంపించి మా మీదకి నూకి కొట్టడానికి పంపించినాడు. పోలీసు వాళ్ళు కూడా, ఎమ్మెల్యే కూడా, కార్పొరేటర్ కూడా ఇక్కడ వాళ్ళకి సహకారం. పెత్తనదారులు వీళ్ళు, మారోడోళ్ళు పెత్తనదారులు. వాళ్ళ డబ్బులు తిని ఇదంతా బొందల గడ్డలు కాదు, వాళ్లకు గుళ్ళు బొందల గడ్డలు అన్ని ఎత్తుకపోతే కబ్జా చేసి బిల్డింగ్లు కట్టుకునే వ్యవహారం ఇది మన కల్చరే కాదు, హైందవ కల్చరే కాదు. కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ డబ్బులకు ఆశపడి, వాళ్ళ ఎంగిల్ మెతుకులకు ఆశపడి ఇదంతా చేస్తున్నారు ఇక్కడ.